సార్ నమస్తే సార్.
నమస్తే.
మంచి పద్యం ఒకటి చెప్పండి సార్.
హీనుడెన్ని విద్యలభ్యసించిన గాని గనుడుగాడు హీన జనుడెగాని పరిమళములు మోయ గార్దంబు గజమౌని విశ్వదాభిరామ వినురవేమ. కాబట్టి ఏ జాతికి చెందింది, ఏ స్థాయి గొప్ప, ఆ స్థాయి దానికే ఉంటుంది గొప్ప. అంతేగాని వేమన మంచి మంచి భలే చెప్పినాడు. ఇదే మాదిరి ఇంకో పద్యం కూడా చెప్పినాడు. కుక్క గోవు కాదు, కుందేలి పులి కాదు, దోమ గజము కాదు, దొడ్డదైన లోబిదాతగాడు లోకంబునందు విశ్వదాభిరామ వినురవేమ. కాబట్టి కుక్క ఎంత పెద్దదైనా ఆవు అంత పెద్దది కాదు. కుందేలి ఎంత అడవుల్లో తిరిగినా, ఎంత వీరోచితంగా ఎగిరి దుమికినా పులి అంత ధైర్యం అయితే కుందేలుకు రాదు. మరి కుక్క గోవు కాదు, కుందేలి పులి కాదు, దోమ గజము కాదు, దొడ్డదైన. దోమ ఎంత పెద్దదైతే మాత్రం ఏనుగంత అయిద్దా? కాబట్టి లోబి కూడా ఎంత గొప్పవాడైనా మంచి గొప్ప దాత అయితే కాలేడు, లోబి దాత కాడు. కాబట్టి ఎవడికి ఉండే స్థానం వాడిదే. వాడు అల్పుడు అయిన వాడు గొప్పవాడు కావాలంటే కాలేడు. కాబట్టి హీనుడైన వాడు, హీనుడు అంటే ఇక్కడ గుణహీనుడు, వాడి ఆలోచన విధానం తప్పు ఉండేవాడు గుణహీనుడు అన్నమాట. హీనుడని వాడు, గుణహీనుడైన వాడు ఎన్ని విద్యలు అభ్యసించినా కానీ వాడు గొప్పోడు కాలేడు. కాబట్టి చదువది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచక చాలకున్న ఆ చదువు నిరర్థకం అన్నారు. ఉప్పు లేని కూరతో సమానం. 10 మంది మెచ్చుకున్నటువంటి విద్యాభ్యాసం వాడు లౌకికం తెలియనివాడు, కామన్ సెన్స్ లేనివాడు అన్నమాట. కాబట్టి హీనుడైన వాడు ఎన్ని విద్యలు అభ్యసించినా కానీ గొప్పవాడు అనిపించుకోలేడు సమాజంలో. వాడికి ఎట్లా ప్రవర్తించాలా, ఎట్లా మెలగాలి, ఎవరితో ఎట్లా అనేది తెలియదు. కాబట్టి వాడు గొప్పవాడు అనిపించుకోలేడు. గాడిద సుగంధ ద్రవ్యాల్ని, ఇలాంటి కస్తూరిని, పునుగు, జవ్వాది ఇలాంటి సుగంధ ద్రవ్యాల్ని గాడిద మీద మూటలు కట్టి మోసపోయినా దానికి ఏమైనా గొప్ప పేరు వచ్చిందా? అది అంత సువాసన భరితం అయిద్దా? కాదు. కాబట్టి ఎవడికి ఉండే గుణం వాడికి ఉంటుంది. కాబట్టి అల్పుడైన వాడు గొప్పవాడు కాలేడు. అల్పబుద్ధి వానికి అధికారం ఇచ్చిన దొడ్డవారి నెల్ల తొలగగొట్టు. అల్పుడికి అధికారం ఇస్తే మంచోళ్ళందరినీ హింసిస్తాడు. కాబట్టి చెప్పు తినడి కుక్క చెరుకు తీ పెరుగున. కాబట్టి అట్లాగే ఇప్పటి రాజకీయ నాయకులు కూడా అంతే. వాడికి అధికారం వచ్చిందని వాడి కింద ఉన్న వాళ్ళు, ఖర్చు ఉన్న వాళ్ళందరినీ తప్పుడు కేసులు పెట్టడం, వేధించడం, ఈ విధంగా చేస్తూ ఉంటారు. గొప్ప మనం రాజకీయ నాయకుడైనా ప్రజలకు సేవ చేద్దాం అది మర్చిపోతారు. వానికి ఎప్పుడెప్పుడు ఎవడెవడో వాని మాట లేదు, వాళ్ళందరినీ ఎవడెవడిని ఎక్కడ హింస పెట్టాలనో అదే ఆలోచిస్తాడు. కానీ ప్రజలకు సేవ చేయాలని ఇప్పుడు రాజకీయ నాయకులు ఆలోచించట్లేదు. కాబట్టి విద్య ఎంత హీనుడైన వాడు ఎన్ని విద్యలు నేర్చినా కానీ వాడు గొప్పవాడు కాలేడు. పరిమళములు మోసినటువంటి గాడిద గుర్రం అంతది కాదు అన్నట్టుగా విశ్వదాభిరామ వినురవేమ. వేమన ఈ పద్యాల్లో గొప్ప నీతులు చెప్పినాడు. కాబట్టి అల్పుడు అల్పుడే, గొప్పవాడు గొప్పవాడే. అల్పుడు అంటే ఇక్కడ బుద్ధిలో, కులం గోత్రం కాదు, అన్ని కులాలు సమానమే, అందరూ గొప్పవాళ్ళే. బుద్ధిలో అల్పత్వం ఉంటే వాడు అల్పుడే. కాబట్టి బుద్ధి మంచిది ఉండాలి, గొప్ప గుణం ఉండాలి, దాన ధర్మం చేసే గుణం ఉండాలి, కాబట్టి పరులకు సహాయపడే గుణం ఉండాలి. ఆడు గొప్పవాడు, వాడే దేవుడు, సమాజానికి వాడే కావాలి. అది రైట్.